నిజం చెప్పాలంటే ఎవడైనా ఇష్టపడి అప్పడుగుతాడా? మన పరిస్థితులను అనుసరించి అప్పు చేయవలసి వస్తుంది. ఇంటి ఖర్చులు, పిల్లల చదువు, హాస్పిటల్ బిల్లులు లేదా ఒక్కసారిగా వచ్చిన సమస్య. అప్పు అడిగిన రోజు తప్పకుండా టైంకిస్తామని చెప్పినప్పుడు అది నటన కాదు, ఆ క్షణంలో ఉన్న నిజమైన నమ్మకం. అప్పు తీసుకున్నాక మనసు రిలీఫ్ ఫీలవుతుంది. కానీ అది తాత్కాలికం మాత్రమే. కాలం గడుస్తుంది, సమస్యలు తగ్గాలి. కానీ చాలాసార్లు కొత్త సమస్యలొస్తాయి. జీతం సరిపోదు, ఖర్చులు పెరుగుతాయి, చేతిలో డబ్బు నిలవదు. అప్పుడే లోపలొక భయం మొదలవుతుంది, ఇప్పుడెలా తిరిగివ్వాలి అని. ఇది చాలామందికి అర్థం కాని విషయం. ఫోన్ లిఫ్ట్ చేయకపోవడం నిర్లక్ష్యం కాదు బ్రో. ఏమని మాట్లాడాలి అనే భయం, ఇవ్వలేకపోతున్నానని చెప్పే ధైర్యం లేకపోవడం, ఎదుటివాడిని బాధపెట్టానేమో అన్న guilt. అందుకే మౌనం ఎంచుకుంటాడు. అది తప్పే, కాని అది భయంతో తీసుకున్న నిర్ణయం. బయట నవ్వుతూ కనిపించినా లోపల మాత్రం ప్రశాంతత ఉండదు, నిద్రపట్టదు. ప్రతిసారీ ఆ డబ్బే గుర్తుకొస్తుంది. అప్పు ఇచ్చినవాడు గుర్తొస్తాడు, తన నమ్మకం గుర్తొస్తుంది, తన బాధ గుర్తొస్తుంది. బారోవర్ కూడా హాయిగా ఉండడు. ఇది చాలామందికి కనిపించదు. అప్పు తీసుకున్నవాణ్ణి అందరూ చెడ్డవాడిగా చూడొచ్చు, కాని అతను చెడ్డ పరిస్థితిలో చిక్కుకున్నవాడు. తప్పుండొచ్చు, బాధ్యత ఉండాలి, కమ్యూనికేషన్ తప్పనిసరి. కాని బారోవర్ కూడా మనిషే. బారోవర్ తప్పించుకోవడం కాదు, తన పరిస్థితుల నుంచి తప్పించుకోలేకపోవడం. చివరిగా ఒక్కమాట, అప్పు ఒకే కథ కాదు, రెండు వైపులా వేరువేరు బాధలు.